Welcome to A R K Telugu News. India versus South Africa T twenty World Cup రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ మ్యాచ్లో పదమూడు ఏళ్ల నిరీక్షణకు టీమిండియా తెరదించింది. గత కొద్ది కాలంగా అందని ద్రాక్షగా ఉన్న ఈ ప్రపంచ కప్ను రెండు వేల ఇరవై నాలుగు బార్బడోస్లో జరిగిన మ్యాచ్లో విజయం సాధించింది. అయితే t20 ప్రపంచ కప్ ఫైనల్ ఛాంపియన్గా నిలిచి ఔరా అనిపించింది. ఒక దశలో ఓడిపోయే మ్యాచ్లో బౌలర్లు సంచలన ప్రదర్శనతో అద్భుతమైన విజయాన్ని నమోదు చేశారు. సౌత్ సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్లో టీమిండియా ఏడు పరుగుల తేడాతో ఘన విజయాన్ని నమోదు చేసింది. డెబ్బై ఏడు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికాకు నూట అరవై తొమ్మిది పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. హెన్రిచ్ క్లాసెన్ ఇరవై ఏడు బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి సౌత్ ఆఫ్రికాను దాదాపు గెలిపించే పనిచేశాడు. ఆ సమయంలో హార్దిక్ పాండ్యా అద్భుతమైన బౌలింగ్తో, అలాగే సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్తో మ్యాచ్ను మలుపు తిప్పారు. దాంతో ఇండియా ఏడు పరుగుల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. ముప్పై బంతుల్లో ముప్పై పరుగులకు చేయవలసిన ఒక దశలో భారత్ బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. పదహారవ ఓవర్ వేసిన బుమ్రా కేవలం నాలుగు నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. అనంతరం హార్దిక్ పాండ్యా కీలకమైన క్లాసన్ను అవుట్ చేశాడు. మళ్లీ బౌలింగ్కు వచ్చిన బుమ్రా కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చి యాన్సన్ను అవుట్ చేశాడు. దాంతో సౌత్ ఆఫ్రికా విజయ సమీకరణం పన్నెండు బంతుల్లో ఇరవై పరుగులకు చేరింది. పంతొమ్మిదవ ఓవర్ వేసిన అర్ష్దీప్ సింగ్ నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. చివరి ఓవర్లో ఆరు బంతుల్లో పదహారు పరుగులు అవసరం కాగా తొలి బంతికి బౌండరీ లైన్ వద్ద సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్ పట్టి డేవిడ్ మిల్లర్ను అవుట్ చేశాడు. అనంతరం సౌత్ ఆఫ్రికా లక్ష్యాన్ని ఛేదించలేక ఓటమి చవిచూసింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.